10వ తరగతి వార్షిక పరీక్షలలో 100% ఉత్తీర్ణత సాధించాలని జిల్లా అదనపు కలెక్టర్ దీపక్ తివారీ అన్నారు. బుధవారం ఆసిఫాబాద్ కలెక్టరేట్ సమావేశ మందిరంలో మండల విద్యాశాఖ అధికారులు, టూల్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులతో పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో శతశాతం సాధన 2.0 కార్యక్రమంపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరంలో 10వ తరగతి వార్షిక పరీక్షలలో 100% ఉత్తీర్ణత సాధించే విధంగా మండల విద్యాధికారులు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రణాళిక రూపొందించాలని తెలిపారు. విద్యార్థుల హాజరు 100% ఉండేలా ప్రధానోపాధ్యాయులు ప్రతిరోజు పర్యవేక్షించాలని, గైర్హాజరయ్యే విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి విద్యార్థులు క్రమం తప్పకుండా పాఠశాలకు హాజరయ్యేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. 10వ తరగతిలో ఈ 3 నెలలు కీలక సమయమని, సబ్జెక్టులలో వెనుకబడిన విద్యార్థులపై ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేక తరగతులు నిర్వహించాలని తెలిపారు. విద్యార్థులు ఇంటి వద్ద మొబైల్ ఫోన్లకు దూరంగా ఉండేలా పేరెంట్స్ కమిటీ సమావేశంలో తల్లిదండ్రుల దృష్టికి తీసుకొచ్చి అవగాహన కల్పించాలని సూచించారు.